అందరికీ నమస్కారం. నా పేరు కావలి కృష్ణతేజ, chairman, శ్రీ గండి వీరాంజనేయ స్వామి దేవస్థానం. రేపటి నుండి గండి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో హనుమత్ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. కావున రాయలసీమ నలుమూల నుండి వచ్చే భక్తాదులకు మా మనవి ఏమనగా, అందరూ ఈ 3 రోజులు 4 రోజులు జరిగే ఉత్సవ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మనవి. భక్తులకు మరీ మరీ విన్నవించుకోవడం ఏమనగా, ఇక్కడ మీ సౌకర్యార్థం చలువ పందిర్లు, అదేవిధంగా నిత్యాన్నదాన పథకము ద్వారా ప్రతి ఒక్కరికి భోజన సదుపాయము, అదేవిధంగా స్వచ్ఛమైన త్రాగునీరు కోసం వాటర్ ప్లాంట్ ద్వారా స్వచ్ఛమైన తాగునీరు కూడా అందించడం జరుగుతుంది. ప్లస్ దర్శనానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేసుకోవడం జరిగింది.